Amaravati capital city మీకు తెలుసు. ఇక్కడ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో దీన్ని అనౌన్స్ చేసినప్పుడు amaravathi క్యాపిటల్ సిటీగా ల్యాండ్ లేదు. ల్యాండ్ పూలింగ్కి రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చాం. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి యాక్చువల్గా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ కేసు లేదు. మళ్ళీ తీసుకుని మాకు అక్కడే ఇస్తే ఎట్లా, కాబట్టి మాకు అక్కడే ఇవ్వండి, ముందు ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి అని రైతులు అడిగారు. దాని మీద అథారిటీలో మీటింగ్లో అడగటం చేయటం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క సిఆర్డీ మీటింగ్ జరిగింది. అంతేకాకుండా యాన్యుటీ లాస్ట్ ఇయర్ కూడా గత ప్రభుత్వం ఇవ్వాల, నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి. ఈ ఇయర్ మళ్ళీ రెండు వందల ఇరవై ఐదు కోట్లు యాన్యుటీ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారిని అడిగాం. ఫస్ట్ ఒక ఇన్స్టాల్మెంట్ లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇవ్వమని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు. వచ్చే నెల అంటే సెప్టెంబర్ పదిహేను లోపల లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన నూట డెబ్బై ఐదు కోట్ల యాన్యుటీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు వందల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా కొద్దిగా ఖజానా చూసుకుని, ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, అంతా అడ్జస్ట్మెంట్సే. అందువల్ల రైతు సోదరులందరికీ మరొకసారి చెప్తున్నాను, వీలైనంత తొందరలో ఈ సెకండ్ రెండోది ఏదైతే ఇవ్వాలో ఈ సంవత్సరం పెండింగ్ది దాన్ని కూడా ఇవ్వటం జరుగుతుందని కొద్దిగా ఓపిక పట్టమని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా.